అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. మే ఇరవై ఒకటో తేదీన సింహరాశి వారికి సాయంత్రం ఆరు తర్వాత నాలుగు సంఘటనలు జరుగుతాయి. అయితే మే ఇరవై ఒకటో తారీఖు సాయంత్రం ఆరు తర్వాత సింహరాశి వారికి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే గనక సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులని ఇక ఈ యొక్క సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మాత్రం ఖచ్చితంగా గోచార ఫలితాలు అనేటివి అనుకూలంగానే ఉన్నాయి. కానీ కొన్ని సంఘటనలు మాత్రం మిమ్మల్ని కదిలిస్తూ ఉంటాయి. అంటే ఈ సమయంలో కొన్ని నాలుగు సంఘటనలు మాత్రం వింటూ ఉంటారు. అందులో కొన్ని మీ మనసునైతే తేలికగా ప్రశాంతంగా చేసేవైతే మరికొన్ని మాత్రం చాలా అంటే బాధను కలిగించేవి, గుండెల్ని కదిలించేవి కూడా కావచ్చు. అయితే సింహరాశి వారి గురించి ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. వీరి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో ఒక యోగం కలగనుంది. ఇక సూర్య భగవానుని యొక్క అనుగ్రహంతో, రవి యోగంతో వీరికి అదృష్టం కూడా కలిగే అవకాశం ఉంది. ఉద్యోగం లేదు అనుకున్నటువంటి వ్యక్తులకి ఎంతో ఉత్తీర్ణత పొంది ఉద్యోగం లేదు, ఉద్యోగం రావటం లేదు అనుకున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో సూర్య భగవానుడి యొక్క అనుగ్రహంతో ఉద్యోగం అనేది లభించే అవకాశం అయితే ఉంటుంది. అయితే సూర్య భగవానుడి యొక్క అనుగ్రహంతో ఉద్యోగం లభించేటువంటి కాకుండా ఎన్నో రోజుల నుండి వారు పడుతున్నటువంటి కష్టాలు, సమస్యలు కూడా ఈ సమయంలో తొలగిపోయే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇక అదే విధానంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం కూడా చాలా అనుకూలంగా ఉంది. ఇక గోచార ఫలితాల ప్రకారం చూసుకున్నట్ల ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఎదురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి కొన్ని అద్భుతమైన అదృష్ట యోగాల వలన శుభయోగం అయితే కలిగే అవకాశం ఉంది. ఇక శుభయోగంతో పాటు వారికి అదృష్ట యోగం, శుభయోగం రెండు కూడా ఉంటాయి. కానీ కొంతమందికి మాత్రం కొన్ని బాధాకరమైన విషయాలలో వినే అవకాశం అయితే ఉంటుంది. ఇక సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం గోచారం చాలా అనుకూలంగా ఉంది. గోచార ఫలితాలు అయితే చాలా అనుకూలంగా ఉన్నాయి అని చెప్పుకోవచ్చు.
ఇక వారికి ఉద్యోగంలో యోగమే కాకుండా వివాహాది శుభకార్యం ఆలస్యం అవుతున్న సంతానం లేక బాధపడుతూ ఉన్నారు. అనారోగ్య సమస్యలు ఎప్పటి నుండో పీడిస్తూ ఉన్నాయి అనుకున్నటువంటి వ్యక్తులకి కూడా వాటి నుంచి విముక్తి అనేది లభిస్తుంది. ఇక అంతేకాకుండా అనారోగ్య సమస్యల నుండి విముక్తి కాకుండా వారి జీవితంలో కూడా కొన్ని కష్టాలు, దరిద్రాలు, దరిద్ర బాధలతో సైతం తొలగిపోయేటువంటి అవకాశం అయితే ఉంది అని కూడా చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో నుండి అనేక రకాల సమస్యలు, బాధలు తొలగిపోయి ఇక వీరికి అదృష్ట యోగం అయితే ఖచ్చితంగా పడుతుంది. ఇక విద్యా విషయంలో చూసుకున్నట్లయితే విద్యార్థులకి అనుకున్న ఫలితాలు ఉంటాయి. వీరి ఒక్కరిసారి ఏదైనా అనుకుంటే చాలా కసితో సాధిస్తారు. పట్టుదల మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. చూడడానికి గంభీరమైనటువంటి మనస్తత్వం లాగా కనిపిస్తారు, కానీ వీరు గంభీరమైనటువంటి మనసుని కలిగి ఉండరు. చాలా సున్నితమైనటువంటి మనసుని కలిగి ఉంటారు. చాలా అంటే చాలా సున్నితమైనటువంటి మనసుతో వీరు జీవిస్తారు. ముఖ్యంగా బంధాలకి, బంధుత్వాలకి ఎక్కువగా విలువని ఇస్తూ ఉంటారు ఈ రాశివారు. బంధాల పట్ల, బంధుత్వాల పట్ల ఎక్కువగా ప్రాధాన్యత ఉంటుంది. అలానే క్రమశిక్షణతో పనులను కూడా పూర్తి చేస్తూ ఉంటారు ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు. వీరు చాలా మంచి వ్యక్తులు. ఎవరైనా వీరిని నమ్మితే కనుక పొరపాటున కూడా నమ్మక ద్రోహం అనేది చేయరు. అలానే ఒక్కసారి నమ్మితే ఇక ఎప్పటికీ కూడా గుర్తుపెట్టుకుంటారు. కొత్త స్నేహాలు పరిచయం అవ్వగానే పాత స్నేహాలను, పాత బంధాలని, బంధుత్వాలని పొరపాటున కూడా వదిలిపెట్టరు. అందరితో కలుపుగోలుగా ఉంటారు. అందరినీ కూడా చాలా సులువుగా కలుపుకుంటూ ఉంటారు. సజావుగా జీవితాన్ని సాగిస్తూ ఉంటారు. పనులను ఏవైనా సరే మొండిగా సాధిస్తూ ఉంటారు. కొన్ని పనులు పట్టాన సాగవు. అలానే ఆగిపోయిన పనులు కూడా ఈ సమయంలో ముందుకు వస్తాయి. అంటే ఏదైనా పనిని చేసి మధ్యలో వదిలిపేసి ఉన్నారో ఆ పని అనేది ఈ సమయంలో ముందుకు సాగిపోతుంది. ఆగిపోయినటువంటి పని ముందుకు వస్తుంది. మీకు ఏదైనా సమస్య వస్తే చాలా అంటే తెలివిగా ఆ సమస్యను పరిష్కరిస్తూ ఉంటారు. మీ భాగస్వామితో కలిసి కుటుంబ సమస్యలను కూడా పరిష్కరించుకునే శక్తి సామర్థ్యాలను కూడా కలిగి ఉంటారు. అలానే ఎటువంటి సమస్యలు అయినా సరే మీ అంటే ఎటువంటి సమస్యలు మీకు ఎదురైనా మీ భాగస్వామి మిమ్మల్ని ఎప్పుడు వదలరు. మీకు తోడు నీడగా ఉంటారు. అంతేకాకుండా ఫోన్లో పెట్టుబడి పెట్టాలి అన్న ఇలాంటివి మీరు అస్సలు నమ్మకూడదు. అయితే మీకు రహస్యంగా శత్రువులు ఉంటారు. మీ ముందు మంచిగా మాట్లాడి మీ వెనకాల మీకు గొయ్యి తవ్వేటువంటి శత్రువులు ఉన్నారు. కానీ వారు మీతో మిత్రులుగానే ప్రవహిస్తూ ఉంటారు.
మీరు మీ యొక్క బంధాలను, బంధుత్వాలను కాపాడుకోవడానికి ఎంతటి కష్టాన్నైనా పడుతూ ఉంటారు. బంధాలను, బంధుత్వాలను కా పట్ల చాలా అంటే ఆతృతగా ఉంటుంది మీకు. బంధాలు, బంధుత్వాలు ఎప్పుడు కూడా బాగుండాలని కోరుకుంటూ ఉంటారు. స్నేహితులు ఎవరైతే ఉన్నారో వారు ఈ సమయంలో మీకు సరదాగా గడపడానికి ప్రయత్నం చేస్తుంటారు. కుటుంబంలో పని భారం ఎక్కువ కావచ్చు. అలానే పిల్లలతో కాస్త విసుగు పుట్టే అవకాశం కూడా ఉండే అవకాశం ఉండి ఉంటుంది. కానీ వాటన్నిటిని కూడా తొలగించుకొని సాయంకాలాన అంటే పనులన్నీ పూర్తి చేసుకొని ఇంకా కాస్త రిలాక్స్గా ఉందాం అనుకుంటూ ఉంటారు. ఆ సమయంలో మీకు అంటే ఇష్టమైన వ్యక్తులతో ఫోన్ మాట్లాడడం కానీ అలాంటివి కూడా చేస్తూ ఉంటారు. అయితే మీకు ఫోన్ కాల్లో ఉద్యోగస్తులు కావచ్చు, అంటే ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళు వ్యక్తులైతే మీకు ప్రమోషన్ వచ్చే శుభవార్త లభిస్తుంది. అలానే ఉద్యోగం కోసం ఎదురు చూసినట్టు వ్యక్తులకి అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి, సద్వినియోగం చేసుకోవాలి. ఇక ఇంటర్వ్యూస్కి వెళ్ళి వచ్చిన వారికి ఉద్యోగంలో శుభవార్తలు వింటారు, తప్పకుండా ఉద్యోగం లభిస్తుంది. అదే విధంగా కాకుండా ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి వివాహాది శుభకార్యాలు అసలు ఆలస్యమైన సంతానాది సమస్యలు ఉన్నా సరే తొలగిపోతాయి. వివాహం అనేది జరుగుతుంది. సంతాన సమస్యలు కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి నాలుగు సంఘటనలు అయితే సాయంత్రం ఆరు తర్వాత వస్తాయి. ఒక ముఖ్యమైన విషయం గురించి కూడా ఇంట్లో కుటుంబ సభ్యులతో డిస్కషన్ కూడా చేస్తూ ఉంటారు. అలానే మీకు కొన్ని లక్ష్యాలు, కలలు ఉంటాయి కదా, అవి ఈ సమయంలో కసి ఇంకాస్త పెరుగుతుంది. అది ఏది ఏమైనా ఖచ్చితంగా సాధి తీరించాలి. నిజానికి రాశిలో జన్మించిన వారికి చాలా పట్టుదల, కసి అనేది ఉంటుంది. ఏదైనా సరే సాధించాలి అనేటువంటి ఆలోచన, భావం కూడా ఉంటుంది. అదేవిధంగా వీరు ఏదైనా సాధించాలి అనుకుంటే ఖచ్చితంగా సాధించి తీరేటువంటి అవకాశం ఉండి ధైర్యం అయితే కలిగి ఉంటారు, పట్టుదలను కలిగి ఉంటారు. అలాంటి వ్యక్తులు ఈ సమయంలో ఇంకాస్త ఉన్నతమైన స్థాయికి ఎదగడం కానీ, ఇంకా వీరి జీవితంలో ఉన్నటువంటి సమస్యలను తొలగించుకోవడం కానీ జరుగుతుంది. ఇక వీరికి సాయంత్రం ఆరు లోపు ఖచ్చితంగా నాలుగు సంఘటనలు అయితే జరుగుతాయి. ఒకటి, మీ కుటుంబం విషయంలో ఏదైనా చిన్న చిన్న సమస్యలు రావచ్చు, దాన్ని తెలివిగా ఎదుర్కొంటారు, ఎదుర్కోవాలి. అలా మాట మాట పెంచే గొడవను పెద్దగా చేయకుండా కొంచెం ఓపిక పడితే ఖచ్చితంగా ఇక విజయం మీదే అని చెప్పుకోవచ్చు. పిల్లల విషయంలో చిన్న చిన్న సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అనారోగ్యం కొంచెం కుదుట పడే అవకాశం ఉంటుంది. ఫోన్ సందేశాలను పొరపాటున కూడా నమ్మకూడదు. తెలివిగా మీ యొక్క సమస్యను పరిష్కరించుకోండి. ఇలాగనే సింహరాశి వారు చేస్తే ఇక అంతా కూడా బాగుంటుందని చెప్పుకోవచ్చు. మీకున్నటువంటి యోగం బాగుంది. కొంతమందికి ఇక ఇంకా సమస్యలు ఉన్నాయని అనుకునేటువంటి వ్యక్తులు మాత్రం ఇష్ట దైవారాధన కావచ్చు, నవగ్రహాల పూజ కావచ్చు, మేలు చేస్తుంది. అలాగే ఓటమి మీ వెనకాలే ఉంటుంది కాబట్టి వాటి నుండి పాఠాలు నేర్చుకోవాలి.
ఆఫీసులో ఈరోజంతా ఎంతో ప్రేమ మిమ్మల్ని అలరించనుంది. ఈరోజు మీరు బాగా ఉత్తమమైనదిగా చేయాలని మీ నిజ లక్షణాలను అయితే బయటపరుస్తారు. మీ జీవిత భాగస్వామి దురుసు ప్రవర్తన మిమ్మల్ని ఈరోజు అంతా వెంటాడుతూనే ఉంటుంది. కుటుంబంలోని పెద్దల సలహా మరియు మద్దతు ఈరోజు ఇతర కుటుంబ సభ్యులకు చాలా మేలు చేస్తుంది. జ్వరము లేదా తలనొప్పి ఉద్యోగం కోరుకునేవారు పరీక్ష లేదా ఉద్యోగ ఇంటర్వ్యూలకు హాజరు కాకుండా విరోధిస్తుంది. తోటి ఉద్యోగులు వారి విషయంలో ఎక్కువగా జోక్యం చేసుకోవడంతో న్యాయవాద వృత్తులు తమ స్త్రీ సీనియర్ కోపాలకు గురి కావచ్చు. షేర్ మార్కెట్ పెట్టుబడిదారులు, బ్రోకర్లకు ముఖ్యమైన వ్యక్తులతో సమావేశాలు చాలా ప్రయోజనకరంగా మారవచ్చు. ఈరోజు మీ చర్యలు చూసి మీరు ఎవరితో ఉంటున్నారో వారు మీ పట్ల కోపం తెచ్చుకుంటారు. సాయంత్రం కోసం గాను ఎదురైనా ప్రత్యేకంగా ప్లాన్ చేయండి.